హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడే తలస్నానం చేసి వచ్చాను. ఇవాళ అంటే వాడ్రేవులోనే నాతో పాటు పనిచేసే అమ్మాయి బంగారు తల్లి మాట, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి కారణం ఏంటో చెప్తాను అనమాట మీకు. వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి కారణము పచ్చి చేపల కోసం వెళ్తున్నానండి. సముద్రపు చేపల మాట. అన్నయ్య అంటే బంగారు తల్లి వాళ్ళ ఆయన అన్నయ్య అని పిలుస్తాను. అన్నయ్య ఏటకెళ్ళి వచ్చినప్పుడు ఏ ఒకటి చేపలు తెస్తాడన్న ఆశ నాకు. దానికి తోడు చేపలా నువ్వు ఎప్పుడు తింటలేదు అంటారేమో, అలా కాదండి. నాకు 4 రోజుల నుంచి జ్వరము. ఆ జ్వరం కూడా మామూలు జ్వరం కాదండి, స్టార్టింగ్లోనే 104 జ్వరం వచ్చింది నాకు. అలాగే పనికి వెళ్ళాను, పని చేసుకొని ఇంటికి వచ్చాను అంతే. ఇంకా చాలా అంటే చాలా మాట ఎంత బాధపడ్డానంటే ఆ జ్వరంతో. పని నుంచి ఇంటికి వచ్చేలేకే డాక్టర్ లేరండి, డాక్టర్ వెళ్ళిపోయాడు. ఇంక ఇంట్లోనే అలాగే పడుకున్నాను అనమాట. ఇంకా నాకు తెలిసిన పిల్లోడు ఉంటే ఇంక వాడే డోలో టాబ్లెట్ తీసుకొచ్చి 2 ఇడ్లీ తీసుకొచ్చి ఇచ్చాడండి. మా అబ్బాయి ఫ్రెండ్ మాట ఆ పిల్లవాడు వచ్చి ఆ టాబ్లెట్లు ఇచ్చి వాటర్ ఇచ్చేసేసి నేను వెళ్తున్నాను అత్త అని చెప్పేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ టాబ్లెట్లు వేసుకొని పడుకుంటే జ్వరం తగ్గింది. 6 గంటలకు హాస్పిటల్కి వెళ్తే 104 జ్వరం ఉందని చెప్పాడు డాక్టర్. ఆ జ్వరం వల్ల ఏమో తెలియదు కానీ నోరంతా భయంకరమైన అదొక తెలియని భయంకరమాట, అదేందో తెలియదు, నోరంతా ఒక ఆవిరి మాట, అచ్చట ఆవిరి, దానివల్ల నోరంతా చప్పబడిపోయింది. ఇప్పుడేనండి తనకు ఫోన్ చేశాను, బంగారు తల్లి నాకు జ్వరం మీద ఏదో తినాలనిపిస్తుంది, అదేదో చేపలు తిందాం అనిపిస్తుంది, చేపలు ఇస్తావా ఉంటే అని అడిగాను. ఇస్తాను రమ్మంది. ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాను. నేను మా కెమెరామెన్ గంగా ఇద్దరు వెళ్తాం. నేనైతే బండి నడపలేనమాట, ఈ చేతుల్లో సత్తువ లేదు, కొంచెం దూరం నడిస్తే కళ్ళు తిరుగుతున్నాయండి. అందువల్ల నేను మా కెమెరామెన్ గంగని తీసుకొని వెళ్తున్నాను. వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఆల్రెడీ ఒకసారి వాళ్ళ ఇల్లు మీకు చూపించాను. వాళ్ళ మనవడు కూడా బాగుంటాడు, బొద్దుగా ముద్దుగా ముద్దుగా ఉంటాడండి. వాడితో కాసేపు ఆడుకొని ఇంకా బంగారు తల్లి వాళ్ళ ఇంటి దగ్గర చేపలు చేసి ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. ఆ చేపలు తీసుకొని ఇంటికి వచ్చి నేను కూర వండుకోవటం జరిగిద్ది. అంతేనా? ఇంకా అయితే బయలుదేరుతాను తన దగ్గరికి. అంత జ్వరం ఉంటే తలస్నానం ఎందుకు చేశారు అనుకుంటారేమో. ఆ జ్వరము అదొక జ్వరం ఎందుకు భయంకరమైన వాసన అనిపించిద్దండి. అందుకని నాకు ఆ తలస్నానం చేస్తే కొంచెం మైండ్ అంతా రిలీఫ్, అంటే చన్నీళ్ళు తల మీద పడితే వేడి అనేది కొంచెం లాగి మైండ్ అంతా రిలీఫ్ అయిపోయింది అన్నమాట నాకు. అందువల్ల నేను తలస్నానం చేయటం జరిగింది. ఎప్పుడైనా నేను అలాగే చేస్తానండి, జ్వరం వచ్చి తగ్గిపోతే వెమ్మటే తలస్నానం చేస్తానమాట.
ఆ వేడంతా పోద్ది. ఇక జ్వరము, నాకు ఆరోగ్యం బాగలేదు అనే దానికన్నా మైండ్ అంతా ఈ తలస్నానం చేయటం వల్ల మైండ్ అంతా ఫ్రీ అయిపోద్ది అన్నమాట. కేవలం అందుకే తలస్నానం చేస్తా, లేకపోతే జ్వరం తగిలిన వాళ్ళు తలస్నానం చేయకూడదు కదా. ఓకేనండి, ఇంకా రెడీ అయ్యి బంగారు తల్లి వాళ్ళ ఇంటికి బయలుదేరుతాను నేను. పనంతా అయితే అయిపోయిందండి. అన్నం తిని చక్కగా రెడీ అయ్యి ఇవాళ చీర కట్టుకున్నాను అనమాట. బంగారు తల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. తను రమ్మందిగా చేపలు తీసుకెళ్ళటానికి, అందుకని బయలుదేరుతున్నాను. ఈ చీరలో బండి తోలటం భయం వేసింది నాకు. అంతే కాళ్ళకి అడ్డం పడింది కదా, కాళ్ళు ఇలా కింద పెడతాను కదా, అప్పుడు కాళ్ళకి పట్టుకుంటుందండి. 2 సార్లు అట్టా నేను దెబ్బతిన్నాను కాబట్టి. అందుకని మా కెమెరామెన్ గంగకి ఫోన్ చేశాను, వస్తానంది. ఇప్పుడే ఫోన్ చేస్తే వస్తాను రాంది, నీకోసం వెయిటింగ్ చేస్తున్నాను నేను అంది. తనను తీసుకొని ఇంకా బంగారు తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి చేపలు తీసుకొని వస్తాను. మా ఈ ప్రయాణం జర్నీలో మీతో మాట్లాడతాను, సరేనా? తల్లి వాళ్ళ కాలనీకి వచ్చేసేసాము ఇప్పుడే. ఇదే వాళ్ళ కాలనీ. ఏదో బోసున్నారు ఎదురు, రోడ్డుకి ఎదురు. రా కమాన్ కమాన్ ఇట్రా దా
వెళ్ళు. అమ్మాయి ఎట్లయితే
దా
వెళ్ళమ్మా.
జష్ దా. అయ్యో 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 అయ్యో
ఇంకా బద్ధకం తీరలేదు.
జశ్వంత్ దా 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 దా. చూస్తున్నావా? పిల్ల నచ్చిందా నీకు? కెమెరామెన్ గంగ నచ్చిందా నీకు? నచ్చిందా?
అల్లరి చేస్తాడా?
అమ్మా
ఏం అల్లరి చేయడు.
మేమైతే చేపలు ఉన్నాయని వెళ్ళామండి. చేపలు లేవంట, ఏం పాడైపోయినాయి అంట, ఫ్రిడ్జ్లో పెట్టారంట. అప్పటికి బాగుంటాయి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టిందంట, కానీ అవేం చూస్తే పాడైపోయినాయి అండి, బాగలేదు. పాపం తను బాధపడింది మాట. ఇంక వెనక్కి తిరిగి వస్తున్నాను, తీసుకుందామన్న ఆలోచనతో వెళ్ళాను కానీ ఫీల్ అయిపోయాను. తను ఫీల్ అయిపోయింది, నేను ఫీల్ అయిపోయాను. ఇంకోసారి ఇంకెప్పుడైనా దొరికితే. ఆశ నిరాశ అయిపోయిందండి. చేపలు లేవండి, మీకు చూపిద్దామంటే చేపలు లేవు. అయ్యా తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నానండి నేను. ఈసారి అన్నయ్య వేటకెళితే కంపల్సరీగా ఇస్తానంది. వస్తే బాగున్నాయి కానీ మెత్తగా అయిపోయింది, బాగా పాడైపోయింది. అప్పటికి వాళ్ళు వేటకెళ్ళొచ్చి ఎన్ని రోజులు అయిందో, వారమే 4-5 రోజులు ఉంటారు వేటలోనే, అంటే సముద్రంలోనే. వచ్చేలేక ఐస్లో పెట్టి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టి బాచేలేక పాడైపోయింది.
అది ఇంక బయలుదేరనమాట.
అబ్బా, బంగారు తల్లి వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చి పండుకొని ఇంకంతే నిద్రపోయానండి. తన దగ్గర నుంచి వచ్చేటప్పుడు టైం 4 అయిందన్నమాట. ఇంకంతే పండుకొని నిద్రపోయి లేచాను. టైం వచ్చి ఇప్పుడు 7 అవుతుంది. కళ్ళు మంటలు పడుతున్నాయి బాగా. సారీ అండి, మీకు చేపల కూర చూపిద్దాం అనుకున్నాను, చూపించలేకపోయాను. చేపలు పాడైపోయినాయి, బాగలేదు. మరొకసారి అన్నయ్య ఏటకెళ్తే ఏట నుంచి తెస్తే కంపల్సరీగా చెప్తానంది, ఏ చేపలైనా ఇస్తాలే అంది. చాలా మంచిదండి తను. ఇస్తాను అందంటే పాపం తీసింది కానీ అవి పాడైపోయి ఇంక అందుకని తీసుకోవటం బాగోదులే అని చెప్పి తనే అందమాట. ఇంటికి వచ్చేసేసాను ఇంకా. సరేనండి, ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తున్నాను. మరొక అవకాశం ఉంటే మీకు వాడవులో చేపలు తీసుకొచ్చి చూపిస్తాను. ఓకేనా? అంతవరకు బాయ్.